అయితే అతనే వివేకానంద రెడ్డికి టికెట్ ఇవ్వకపోతే అవినాష్ రెడ్డికి టికెట్ ఇస్తే అతనే ఈ పార్టీ తీసేసుకుంటాడు అనేటటువంటి ఒక పిచ్చగా స్టేట్మెంట్ ఇచ్చేసి కథ నడిపితే అయిపోయింది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు సేమ్ ఇది ఏది మొన్నటిదాకా లెక్కర కుంభకోణం అంటే ఆడు చెప్పాడని ఈడు చెప్పాడని ఆడు, చివరికి మొన్న ఏసీబీ జడ్జి గారే అన్నారు ఎవడాడు చెప్పడానికి వీళ్ళు చేయడం ఏంది అని మిథున్ రెడ్డికి బెయిల్ ఇచ్చారు.
హ్మ్. హ్మ్. అవును.
అట్టట్టిస్తారండి అని హైకోర్టుకి వెళ్ళారు.
హ్మ్.
ఇట్లా నడిచిపోయింది. ఇప్పుడు అది పోయింది, ఇప్పుడు ఇది వరుసగా అంతే.
ఇంకా వైసీపీ నాయకులు ప్రిపేర్డ్‌గా ఉండాలి. ఏ కేసులో ఎవరి పేరు చెప్పినా అరెస్ట్ అవ్వడానికి, ముందస్తు బెయిల్ తెచ్చుకోవడానికి.
నిరంతరం దొంగ కేసులు పెట్టబడును, ఏ ఇష్యూలోనైనా మిమ్మల్ని తీసుకెళ్తారు, దాన్ని ప్రిపేర్ అవ్వండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ అధికారులందరూ కూడా ప్రిపేర్ అవ్వాలి. ఒకటి, Jagan 25 ఏళ్ళు రాకుండా 15 ఏళ్ళు 20 ఏళ్ళు రాకుండా, ఇటు తెలుగుదేశం 15 ఏళ్ళు 20 ఏళ్ళు వస్తే ఇక వీళ్ళని అందరూ నన్ను అడిగితే శ్రీలంకకో నేపాల్కో లేకపోతే తెలంగాణకో అక్కడికి వెళ్ళి బతికేయడం బెటరు, మేము ఈ రాజకీయాలు వద్దనేసి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీలైతే కనుక ఆ ప్రాంతంలో ఉన్నటువంటి తెలుగుదేశం నాయకుడి దగ్గరికి వెళ్ళి ఏదన్నా సమర్పించుకుని వాళ్ళ కాళ్ళు పట్టుకుని ఇక నా జోలికి రావద్దు, నన్ను ఏం చెయ్యొద్దు, మీరే ఏలుకోండి అయ్యా దొర అని చెప్పేసి వెళ్ళిపోవాలి.
హ్మ్. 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 లేదంటే పార్టీలు మారిపోవడమే ఇంకేముంది ఇంకా.
పార్టీలు మారితే మళ్ళీ అక్కడ ఊరుకోరండి, పార్టీలు మారిన వాళ్ళ మీద కేసులు పెడతారు.
కుదరదా? హ్మ్. రా రా రానివ్వరేమో.
జస్ట్ ఇప్పుడు ఆ వినుత అది ఏమైంది అంతే, పార్టీలు మారినంత మాత్రాన ఏం లేదు అక్కడ.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళని కన్విన్స్ చేసి అవతలకి వెళ్ళడం బెటర్.
హ్మ్.
అలా కాదు 15